ఆయన ఏంటి పిఠాపురంలో చేస్తా ఉన్నారు.
దాంట్లో మన
ఆ పిఠాపురంలో ఉన్న ప్రజల దగ్గరికి వెళ్ళి ఆయన పరిపాలన ఏ విధంగా ఉంది, ఏవైతే గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు ఏవైతే ఉన్నాయో, దేనికి సంబంధించి వాటర్ సంబంధించి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ లొకేషన్కి వెళ్ళి తెలుసుకొని మాట్లాడితే మంచిది అనమాట.
అమరీష్ దాని తర్వాత వీళ్ళిద్దరు గొప్ప గొప్ప నటులు అంటే ఒక పెద్ద జనరేషన్ మెయిన్ గా ఒక సినిమా
ఎక్కడ కూర్చొని నువ్వు మాట్లాడతాను నేను మాట్లాడతాను కాదనమాట.
పేరెంట్స్ తీసుకుంటే ఆ సినిమా పెద్ద వింటారు,
ఆయన్ని నెగిటివ్ అనేది తీసుకోవడం అనేది తప్పు. ఒకసారి తెలుసుకున్న తర్వాత మాట్లాడని నా అభిప్రాయం.
సో తిరుమలలో ఆవులు చనిపోయినప్పుడు కానీ, పిఠాపురంలో దళితులు అవమానించబడినప్పుడు కానీ ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ స్పందించలేదు.
పెద్ద క్లాసిక్ లెవెల్. ఎన్టీఆర్
అదే జగన్ హయాంలో జరిగి ఉంటే ఈ పాటికి చాలా రచ్చ చేసేవాడు అని చెప్పేసి, ఆ మెట్లు ఈ మెట్లు అడిగేవాడు అని చెప్పేసి అంటున్నారు.
ఒక పాట ఒక అంటే ఆయన ఇచ్చిన మన
మీరేమంటారు?
సి ఏంటంటే కొన్ని మాట్లాడేయడానికి కొన్ని ఉంటాయి అన్నమాట అవకాశాలు, ఓకేనా?
పాట అంటే ఆయన చేసిన ఒక పాట ఎవర్ గ్రీన్ లెవెల్లో మిగిలిపోయింది.
ఎక్కడైనా సరే, అది అసెంబ్లీ అయినా సరే, ఇంకో చోట అయినా సరే, ఇంకో చోట అయినా సరే, ఆయన మాట్లాడే సందర్భం రాలేదేమో.
ప్రతి ఒక్క పాట ఉంటారు. ఈ సినిమాలో కూడా పాట
మీరు అలా ఎందుకు అనుకుంటారు అంటే మాట్లాడే అంటే స్థాయి అది కాదేమో.
ఓకే. అందరూ ఎక్స్పెక్ట్ ఏంటంటే రామ్ చరణ్ రీక్రియేట్ చేయాలని అవకాశం.
స్థాయి అంటే మరి నేను వేరే విధంగా నెగిటివ్ తీసుకోవద్దండి. అక్కడ మాట్లాడే ఆప్షన్ లేదేమో ఆయనకి.
మంచిగా అంటే గారు ఎట్లాంటి యాక్టింగ్ యాప్ట్ అవుతారు కాబట్టి
మీరు దానికి ఒక చిన్నదాన్ని తీసుకొని మన మొన్న ఇష్యూ అయినప్పుడు మరి డబ్బులు ఇచ్చాడు కదా, మన జమ్మూ కాశ్మీర్ దగ్గర ఆయన చనిపోయారు, ఆ డబ్బులు ఇచ్చారు కదా, మరి దానికి ఎందుకు మాట్లాడరు మరి డేటా?
రామ్ చరణ్ గారు వస్తే చేస్తే మాత్రం 100%.
సో ఎట్లా ఉండబోతుంది నెక్స్ట్ పవన్ కళ్యాణ్ PM కాబోతున్నారు, PM PM one day PM అని చెప్పేసి చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఓకే.
మీరేం చెప్తారు?
వన్ డే పిఎం అయితే సినిమాల పరంగా తీసుకెళ్తే రేస్ గుర్రంలో మన అల్లు అర్జున్ గారు అవుతారుగా, మొత్తం అంతా రేస్ గుర్రం రేస్ గుర్రం అని చెప్పి అట్లా ఇచ్చి పడేయంటారు మొత్తం. ఆయనకి ఏంటంటే ఆయనకి డబ్బు మీద ఆశ లేదు, ఇంకో దాని మీద డబ్బు.
అంటే సినిమాలకు చూస్తాయి కదా అంటున్నారు.
సినిమాలోనే పొలిటికల్ డబ్బులు అయితే మీరు చూసారా? పొలిటికల్ డబ్బులు వస్తాయని చెప్పి
అంటే ఆ రోడ్డు వేస్తాం, ఈ పథకం ఆ పథకం అని చెప్పి చాలా స్కామ్స్ జరుగుతాయి కదా. గాలి జనార్దన్ రెడ్డి అట్లా దుబ్బేసి అలా బొక్కలోకి వెళ్ళిపోయాడు.
అంటే ఇప్పుడు ట్యాక్స్ ఆఫీసర్లు వీళ్ళంతా ఉంటారు, వాళ్ళు ఊరికే ఉంటారా ఏంటి తెలీదా మరి?
అధికారులు లేరా?
లెక్కలు లేవా అధికారులు? ఇప్పుడు ఏంటంటే ఆయనకైతే మీరు ఎన్ని చెప్పినా డైవర్ట్ చేసినా కూడా నేను డైవర్ట్ అవ్వను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆయనకి లేదు భయ్యా, మీకు తెలుసో తెలీదో మరి నా ఎందుకు అట్లా నెగిటివ్ తీసుకోతా నాకైతే అర్థం కాదు. కానీ ఆయనకి డబ్బు విషయంలో.
అంటే మేము చెప్పినా కాదు.